హాయ్ అండి. ముందు రోజు నైటే ఫంక్షన్ కావాల్సిన సామాన్లన్నీ కూడా తీసుకొని ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళిపోయామండి. ఇటు వంట సామాన్లు, సిలిండరు, అదేవిధంగా పూజా కార్యక్రమం సామాన్లు, ఇంకా మా బట్టలు, అదేవిధంగా రిటర్న్ గిఫ్ట్లు ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసుకొని నైట్ డిన్నర్ చేసేసి ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళాము. మా మరిది వచ్చేసి పూజకి కావాల్సినవన్నీ కూడా తను ఏర్పాటు చేసేసాడు రాత్రే. పొద్దున్న ఐదింటికంతా పీటల మీద కూర్చోవాలి, గురువుగారు వచ్చే టైంకి ఇంకా లేట్ అవ్వకుండా ఉంటుందని ముందుగానే ఏర్పాట్లు అయితే చేసేసుకున్నాము. ఐదింటికంతా అత్తయ్యను పిన్ని ఇద్దరు వచ్చేసారు. ఇంకా మేము ముగ్గురము కలిసి జీవన్కి మళ్ళీ ఒకసారి హారతి ఇచ్చేసామండి. ఇంకా ముగ్గురము పీటల మీద కూర్చొని కార్యక్రమం అయితే ఐదింటికంతా మొదలు పెట్టాము. కరెక్ట్గా ముహూర్తం టైంకి పిల్లాడికి జీలకర్ర బెల్లము, గాయత్రి మంత్రోపదేశం అయితే జరిగింది. ఫంక్షన్ మాత్రం చాలా బాగా జరిగిందండి. సింపుల్గా మాకు ఉన్నంతలో చాలా చక్కగా చేసుకున్నామని మాకు మాకే అనిపించింది. వచ్చిన వాళ్ళందరూ కూడా అన్నారు, పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారు, చక్కగా ఆశీర్వదించారు. నేను వైఫై పెట్టించుకున్న తర్వాత అన్ని ఫొటోస్, వీడియోస్ తప్పకుండా మీతో నేను షేర్ చేసుకుంటానండి. బాయ్.